ఈరోజు ఇక్కడ మనం గంగవాయల పప్పు ఎలా వేయాలో చూద్దాము. దీనికోసం ఒక గ్లాస్ కందిపప్పు తీసుకుంటున్నాను, ఒక స్పూన్ శనగపప్పు. ఏ పాలకూర పప్పు, ఏ గంగవాయల పప్పు, ఏ పప్పు ఎలా అయినా సరే శనగపప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. వీటిని కడిగేసుకొని వాటర్ అంతా క్లీన్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని ఇందులో ఫస్ట్ ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచేసి వేసుకుందాం ఇవి. అట్లే కొంచెం పసుపు, ఒక 4 పచ్చిమిర్చి కూడా వేసేసి కుక్కర్ విజిల్ పెట్టుకుందాము. ఒక 2 విజిల్స్ పెట్టుకుందాము. ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత మిగతా ఏవైనా వెజిటేబుల్స్ ఉంటే యాడ్ చేసుకుందాము. అన్నీ ఒకటేసారి పెట్టేస్తే ఏమవుతుందంటే బాగుండదు. కొంతమంది ఏం చేస్తారు, అన్నీ ఒకటేసారి వేసి కుక్కర్ పెట్టేస్తారు డైరెక్ట్. అట్లా టేస్ట్ అస్సలు బాగోదు. దీన్ని ఏం చేయాలంటే ఫస్ట్ ఒక 2 విజిల్స్ పప్పు ఉడికిచ్చి తర్వాత మిగతా ఐటమ్స్ యాడ్ చేసుకొని, ఆకుకూరలకైతే ఒక విజిల్ పెట్టుకోండి సరిపోతుంది. వేరే కూరగాయలకైతే 2 విజిల్స్ పెట్టుకోండి. గంగవాయల పప్పులో మామిడికాయ వేస్తే చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ నేను మామిడికాయ తీసుకున్నాను. ఫుల్ అయితే ఎక్కువైపోతుంది, పుల్లగా ఉంది చాలా, అందుకని ఇంత ముక్క తీసుకున్నాను. దాన్ని తురిమేసి పెట్టుకున్నాను. చూడండి, కందిపప్పు ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో గంగవాయల కూర వేద్దాము. ఇప్పుడు ఒక టమాటా వేసుకుందాం. ఇప్పుడు తురిమిన మామిడికాయ కూడా వేసుకుందాము. నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర వేసుకుందాము. ఒక హాఫ్ స్పూను కారం వేసుకుందాం. ఇందులో తురిమిన మామిడికాయ వేసినాం కదా, కొంచెం కారం ఎక్కువ పడుతుంది. ఆల్రెడీ 4 పచ్చిమిరపకాయలు వేసినా కదా నేను, అందుకే ఒక హాఫ్ స్పూను కారం వేసాను. 1 స్పూను ఆయిల్ వేసుకుందాము. దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేద్దాం, ఎక్కువ చేయొద్దు వాటరు. ఎక్కువ వాటర్ వేస్తే బాగుండదు, టేస్ట్ బాగుండదు అసలు. తక్కువ ఉన్నా సరే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు కావాలంటే, హాట్ వాటరు. నేను కొన్ని వాటర్ యాడ్ చేసేసి విజిల్ పెట్టేసుకుందాం. ఒక్క విజిల్ పెట్టుకుందాము. ఆకుకూర కదా ఇది, తొందరగా ఉడుకుతుంది. 2 విజిల్స్ పెడితే మరీ మెత్తగా అయిపోతుంది, బాగుండదు. కాయగూరలు ఏమైనా ఉంటే దోసకాయ పప్పు, బీరకాయ పప్పు అలా ఉంటే 2 విజిల్స్ పెట్టుకోండి. ఆకుకూరలకైతే 1 విజిల్ పెడితే సరిపోతుంది. చూడండి, 1 విజిల్ వచ్చిన తర్వాత పప్పు మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకొని రుబ్బుకుందాం. ఒక స్పూన్ వేసాను నేను. చూడండి, వాటర్ కూడా ఎక్కువ లేవు, తక్కువ ఉన్నాయి, సరిపోయేంత ఉన్నాయి. అదే వాటర్ ఎక్కువ వేసినాం అనుకోండి టేస్ట్ అస్సలు బాగోదు. తాలింపు వేసుకుందాం. దీనికి ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను ఇక్కడ. జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు, మినపప్పు, ఎల్లిపాయ, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకుందాము. దీన్ని పప్పులో యాడ్ చేసేద్దాం. Thanks for watching my video.